బాయ్ అన్న ఫోన్ చేయబో వస్తాడా?
ఏంది బాయ్?
మస్తాన్ బాయ్ పిల్లగాలని పోచారు.
ఏంది ఏం చేయకపోయినా కొడతారా, పొడస్తారా? కత్తి వాళ్ళకి కాదు బాయ్, మేము కూడా దింపుతామా?
బాయ్ అన్న ఫోన్ చేయబో వస్తాడా?
ఏంది బాయ్?
మస్తాన్ బాయ్ పిల్లగాలని పోచారు.
ఏంది ఏం చేయకపోయినా కొడతారా, పొడస్తారా? కత్తి వాళ్ళకి కాదు బాయ్, మేము కూడా దింపుతామా?
బాయ్ అన్న ఫోన్ చేయబో వస్తాడా?
ఏంది బాయ్?
మస్తాన్ బాయ్ పిల్లగాలని పోచారు.
ఏంది ఏం చేయకపోయినా కొడతారా, పొడస్తారా? కత్తి వాళ్ళకి కాదు బాయ్, మేము కూడా దింపుతామా?